మేడ్చల్ జిల్లా ఉప్పల్ నియోజకవర్గం సైనికపురి చౌరస్తా మహాత్మా జ్యోతిరావు పూలే జయంతిని పురస్కరించుకొని మల్కాజ్గిరి MP ఈటల రాజేందర్, ఉప్పల్ MLA Bandari Lakshma Reddy, BJP రాష్ట్ర ఉపాధ్యక్షులు, మాజీ ఎమ్మెల్యే ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్, మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు, ఏఎస్ రావు నగర్ కార్పొరేటర్ సింగిరెడ్డి శిరీష సోమశేఖర్ రెడ్లు పూలే విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మనిషిని మహోన్నతుడిగా తీర్చిదిద్దేది విద్య ఒకటే అని, ప్రతి ఒక్కరికి విద్యను అందించేలా కృషి చేసిన గొప్ప మహనీయుడు జ్యోతిరావు పూలే అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ కొత్త రామారావు, నాచారం కార్పొరేటర్ శాంతి సాయి జనశేఖర్, మల్లాపూర్ కార్పొరేటర్ పన్నాల దేవేందర్ రెడ్డి, మీర్పేట HB colony corporator Prabhudas, BRS greater నాయకులు సాయి జనశేఖర్, బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు గంధం జ్యోత్స్న నాగేశ్వరరావు, బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు సింగిరెడ్డి సోమశేఖర్ రెడ్డి, బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర యువజన కార్యదర్శి కనకరాజు గౌడ్, ఏఎస్ రావు నగర్ డివిజన్ మాజీ అధ్యక్షులు కాసం మైపాల్ రెడ్లు పాల్గొన్నారు.
అణచివేత ఉన్న ఆనాటి దుర్మార్గానికి వ్యతిరేకంగా బరిగీసి కొట్లాడిన మహనీయుడు జ్యోతిబా పూలే. ఈ దేశంలో మొట్టమొదటిసారిగా ఆడపిల్లలకు కూడా చదువు కావాలని స్కూళ్ళను స్థాపించడమే కాకుండా స్వయంగా సావిత్రిబాయి పూలే ఆడపిల్లలకి చదువు చెప్పి మొట్టమొదటిసారి సమాజంలో మహిళలకు విద్యను అందించిన మహనీయురాలు కూడా సావిత్రిబాయి పూలే. అందువల్ల ఇవాళ వారి జయంతి ఉత్సవాన్ని దేశవ్యాప్తంగా ఈ అణగారిన వర్గాల ప్రజలు కావచ్చు, సమాజ సేవకులు కావచ్చు, సమాజం చల్లగుండాలని చెప్పి భావించిన వాళ్ళందరూ కూడా పార్టీతో సంబంధం లేకుండా, జెండాలతో రాజకీయాలతో సంబంధం లేకుండా ఇవాళ వారి జయంతి ఉత్సవాలు జరుపుకోవడం సంతోషం. ఇవాళ స్వయంగా ఈ దేశంలో మహాత్మా అనే మొట్టమొదటి బిరుదు పొందిన వ్యక్తి కూడా జ్యోతిబా పూలేనే. స్వయంగా ఈ దేశానికి గొప్ప రాజ్యాంగాన్ని అందించినటువంటి మహనీయుడు అంబేద్కర్. అంబేద్కర్ గారే తాను తన యొక్క పుస్తక రచనకు కానీ, తను అందించిన సందేశానికి కానీ, తాను చూపిన మార్గానికి ఇంప్రెస్ అయి నా గురువు పూలే అని చెప్పి ప్రకటించుకున్న చూస్తాం. కాబట్టి ఇవాళ అంబేద్కర్ గారి కంటే ముందు ఇవాళ అనేక విషయాల పట్ల పేద ప్రజలకి, పీడిత ప్రజలకి అండగా ఉన్నటువంటి ఈ మహనీయుని గుండెల్లో పెట్టుకుందాం. ఆ మహనీయుని యొక్క ఆశయాలని మనం కొనసాగిద్దామని చెప్పి.